Welcome to T two B live. మా టీ టూ బి లైవ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Indian cinema all time epic wonder Baahubali two mania ఇప్పుడు టోటల్ ఇండియాను ఊపేస్తుంది. తొలి రోజు దాదాపు వరల్డ్ వైడ్ గా రెండు వందల కోట్ల దాకా గ్రాస్ వసూలు కురిపించిన ఈ సినిమా ఆల్ టైమ్ హిస్టారికల్ రికార్డును సృష్టించింది. కాగా నెట్ వసూళ్లు వరల్డ్ వైడ్ గా దాదాపు నూట డెబ్బై కోట్లను క్రాస్ అవ్వడం విశేషం. ఇక వరల్డ్ వైడ్ షేర్ వంద కోట్లకు పైగానే ఉంటుందని ట్రేడ్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇండియాలో ఉన్న సినీ అభిమానులు అందరూ దేశం మీసం తిప్పుతూ బాహుబలి టూ నామస్కరణ చేస్తూ రాజమౌళికి సలాం కొడుతున్నారు. కాగా రెండో రోజు ఎక్కడ కూడా ఇసుమంత కూడా డ్రాప్ కాని బాహుబలి టూ చాలా చోట్ల ఫిక్స్ హైర్స్ తగ్గడంతో కలెక్షన్లు కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. కానీ బాలీవుడ్ లో సినిమా అన్స్టాపబుల్ గా దూసుకుపోతూ వీకెండ్ లోనే అక్కడ వంద కోట్ల మార్కును అందుకోవడం ఖాయంగా కనిపిస్తుంది. బాహుబలి టూ జోరు ఇలాగే కొనసాగితే ఆల్ టైమ్ హ్యూమంగస్ రికార్డులు సృష్టించడం ఖాయమని ట్రేడ్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బి లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.